హాయ్ అండి. కరెక్ట్గా మొక్కజొన్న వేసి 90 రోజులు పూర్తి అయిపోయింది. ఇది ప్రజెంట్ సిచ్యువేషను. 90 రోజుల తర్వాత ఇది కండె నాకు తెలిసి విత్తనం కూడా అన్నీ బిగిసినట్టున్నాయి లోపల. దరిలమ్మిటి కండి సైజు ఇలా ఉంది. ఇది మన దరిలమ్మిటి అంటే గట్లమ్మిటి పలచగా ఉన్న చోట, ఇది పలచగా ఉన్న చోట ఇలా ఉన్నాయి. అది కండి సైజు. ఇంకొంచెం లోపలికి వెళ్తే కొంచెం తక్కువగానే ఉన్నట్టున్నాయి. ఇవన్నీ మిషన్తో నాటించడం వల్ల అనుకుంటాను కొంచెం ఎండుగా ఉన్నట్టున్నాయి. కర్ర సైజు ఊరిన తర్వాత కింద బేస్ కర్ర బాగా లావు ఉన్న చోటేమో కండెలు బాగా వచ్చినాయి లావుగా. ఎక్కడైతే కొంచెం సన్న కర్ర ఉంటుందో చూడండి, ఇది కర్ర కొంచెం సన్నది ప్లస్ రెండు విత్తనాలు పడినాయి. ఇవి రెండు మొక్కలు, అవి కండె సైజు అలా ఉన్నాయి. కొంచెం లోపల కూడా తెగుల్లా కూడా వచ్చినట్టుంది. అది చూసారు, ఎండిపోయింది అక్కడంతా, అదంతా ఎండిపోయింది. అప్పటికి మనం టయానికి నీళ్ళు అందిస్తూనే ఉన్నాము. ఇది 90 రోజుల తర్వాత మొక్కజొన్న కండెలు అంచులమ్మిటైతే కొంచెం పలచగా ఉన్న దగ్గర అయితే పెద్ద పెద్ద కండలే వచ్చాయి. చూడండి, ఈ సైజు చూడండి ఎలా ఉందో కండె సైజు. ఇది కర్ర లావు ఉన్నది, కండె కూడా లావు అయింది. 90 రోజులు అయిపోయే టయానికి బేసిక్గా ఏమవుతుందంటే మన April starting వరకు పైరు చాలా నీట్గా ఉంది. ఎక్కడ చూసినా ఖచ్చితంగా 40 క్వింటాలు దిగుబడి వచ్చే విధంగానే కనపడింది. కాకపోతే ఈ ఏప్రిల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి. టెంపరేచర్స్ 40కి వెళ్ళిపోయినాయి. 40కి వెళ్ళిపోయేప్పటికీ మొక్కజొన్న ఎందుకో మరి 40 డిగ్రీల టెంపరేచర్ అయితే తట్టుకోలేదు అనుకుంటా మొక్కజొన్న. ఇలాగా మొక్క చూసారా ఎలా ఎండిపోయిందో. ఇది తెగులు అనుకుంటున్నాను నేను, కానీ ఇవైతే ఏప్రిల్ స్టార్టింగ్లో నుంచే నాకు కనపడ్డాయి. చేను మొత్తం రోజు చేను మొత్తం తిరుగుతూ ఉండేవాడిని, ఎక్కడా కనపడలేదు. ఏప్రిల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచే ఇవి కనపడడం మొదలైనవి. దానికి తోడు నేను చేను అదంతా తిరుగుతూ ఉండేవాడిని. ఈ అంచుకొచ్చి చూసేవాడిని కాదు, ఈ అంచుకొచ్చి చూసేవాడిని. అక్కడ చూసారా ఎలా ఎండిపోయిందో. ఇది కేవలం కొంచెం వాటర్ అందక సమ్ తెగులు కూడా అనుకుంటా. ఆ తెగులు అటాక్ వల్ల కూడా ఇక్కడంతా అయితే బాగా ఎండిపోయింది.
నేను రోజు అటువైపు అంతా చూసేవాడిని, ఈ అంచులకు వచ్చేసరికి అసలు వచ్చేవాడిని కాదు. ఎందుకంటే చేను అచ్చం మొత్తం ఇలాగే ఉంటుందిలే అన్న ఫీలింగ్లో ఉన్నాను. తీరా చూస్తేనేమో ఇలాగా మొత్తం ఎండిపోయింది అంచుల్లో, కండె ఇంకా ఇవ్వకుండానే పూర్తిగా. ఇది కండె ఒకసారి వెళ్ళి చూద్దాం. ఒక్క చేత్తో వలవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది ఫోన్ తోటి. ఒలిసాను. ఇది గింజ గోరుపెట్టి ఒత్తుతున్నా కానీ ఇది దిగబడట్లేదు. అంటే విత్తనం ముదిరిపోయింది, ఇంకా పాలు పోసుకుని ముదిరిపోయింది. సో ఇంకా మనం దీన్ని ఇంకా అలా వదిలేయటమే, చేసేది ఏమీ లేదు. చివరిలో ఇలాగ వచ్చిందనమాట తెగులు. అది కూడా ఈ అంచున ఒక్కదానికి. ఇటువైపు మధ్యాహ్నం 3, 2 నుంచి ఇటు సన్సెట్ అవుతుంది. అందువల్ల విపరీతంగా ఎండ తగలటం వల్ల అనుకుంటాను ఇలా అయింది. అప్పటికి వాటర్ వేస్తానన్నాను, ఇంకా వాటర్ 90 రోజులు అయిపోయింది, ఇంకా వాటర్ అవసరం లేదనుకుంటున్నాను, ఇంకా ఆపేసాను ఇవాళతోటి. ఇది మా పక్క చేను ఎలా అయిపోయింది, ఇది జీరో టిల్లెట్ ద్వారా వేశారు. అంత ఇదిగా లేవు ఈ సంవత్సరం జీరో టిల్లెట్. ఏదైనా కానీ ఈ సంవత్సరం మొక్కజొన్న దిగుబడి కొంచెం తక్కువగానే ఉంది అన్ని చోట్ల, ముఖ్యంగా మా ఏరియాలో. కండి కూడా చూడండి ఎలా ఎండిపోయింది, ఇంకా చెట్టు పచ్చగానే ఉంది. సో వాటర్ అందించడం వల్ల, సో ఇంక వాటర్ 90 రోజుల తర్వాత మనం ఇంకా ఏమి ఇచ్చినా కానీ ఇంకా మొక్క తీసుకోదు ఎట్టి పరిస్థితుల్లో. అందువల్ల ఇంకా మనం 90 రోజుల్లో నీళ్ళు అవన్నీ ఆపేస్తే ఇంకా మిగతా 30 రోజులు పంట చేను మీద ఎండుతుంది. ఎండిన తర్వాత ఇంకా మనం కోపిచ్చేసుకోవడమే. వాస్తవానికైతే పంట వచ్చిన ఇది బట్టి నేను 40 క్వింటాలు సింపుల్గా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఈ ఏప్రిల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పంట కలంతా మారిపోయింది ఎండలకి, తీవ్రమైన ఎండలకి. ఇంకా నాకు తెలిసినంతవరకు 30 క్వింటాల కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను ఈసారి. అంటే గట్లమిటి గంభీరంగానే కనపడుతుంది. ఇంకా నీళ్ళు కూడా ఆపేస్తున్నాను, ఎందుకంటే మొక్క ఒరిగిపోతుంది. మొక్క కింద పడితే మళ్ళీ ఎలుకలు తినడం ఎక్కువవుతుంది. సో ఇంకా ఆపేస్తున్నాను నీళ్ళు ఇవాళతోటి. మళ్ళా నెక్స్ట్ వీడియో పంట కోసిన తర్వాత ఎన్ని క్వింటాలు అయినాయో ఎకరానికి పెడతాను.
మన ఛానల్కి ఒకసారి సబ్స్క్రైబ్ కూడా కొట్టండి. ఇది మొక్కజొన్న పరిస్థితి. ఈ సంవత్సరం ఎలా అయినా పంట తక్కువగానే ఉంది. ఇప్పటికీ పెట్టుబడి అయితే మాత్రం ఈ సంవత్సరం చూసినంత పెట్టుబడి నేనైతే ఎప్పుడూ చూడలేదు. బేసిక్గా నేను ఇదే మొట్టమొదటిసారి మొక్కజొన్న వేయటము. ఇప్పుడు నేను మినుము అవి వేస్తూ ఉండేవాడిని. కానీ ఈ సంవత్సరం చూద్దాము పంట కూడా మారినట్టుండిద్దని మొక్కజొన్న అయితే వేసాను. మొక్కజొన్నకి అయితే కింద మందు ఈ సంవత్సరం చాలా ఎక్కువగా పడింది. పై మందులు కూడా, పురుగు మందులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ దిగుబడి మాత్రం అనుకున్నంత, ఆశించినంత విధంగా రాకపోవచ్చు. ఇది మొక్కజొన్న బేసిక్గా ఏమైంది, మనం డిసెంబర్లో జనవరిలో నాటాము. అంతకంటే ముందల ముదురుగా వేసిన వాళ్ళే కొంచెం మంచి దిగుబడి వచ్చినట్టుంది. ప్రజెంట్ అయితే వాతావరణం చాలా వేడిగా ఉండటం వల్ల అనుకుంటాను మొక్కజొన్న కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుంది హీట్ తట్టుకోలేక. మనకు వాటర్ ఫెసిలిటీ ఉండబట్టి సరిపోయింది. అదే వాటర్ ఫెసిలిటీ లేకపోతే ఆ వేడికి, ఆ టెంపరేచర్స్కి ఎప్పుడూ ఎండిపోయేది మొక్కజొన్న. అది. Thank you all.